ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. 5 ఏళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందల మెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టరు, కలెక్టర్, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెళ్ళిపోతే సృష్టి చీకటని మరో టీచర్లు చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పీఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పీఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయ ఒకనాటి మీ శిష్యులేనయ్య. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. మీరిచ్చిందే జీవితం, పచ్చ పెన్నుతో పెట్టే సంతకం. సమాజంలో ఈ గౌరవం, 10 మందిలో గొప్పగా బ్రతకడం. ఎట్ల తీరునో మీ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం. ఆటలు మాటల్లో సరితూగునా టీచర్ల గొప్పతనము. నింగి నేల ఉన్నన్నాళ్ళు, నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయా. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి.
జ్ఞానం అందించే ఆది గురువులారా. Thank you.
Thank you sir. సన్మానం చేసే ముందు దానికి కీలకమైన మంచి పాట పాడినందుకు పార్వతీ సింగ్ గారికి, అలాగే సుబ్రహ్మణ్యం గారికి, శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. మొదటగా మన సన్మాన కార్యక్రమంలో ఇక్కడ మనకి ఎవరైతే ఆహ్వాన పత్రిక ఇచ్చారో అదే సీరియల్. తర్వాత బాయ్స్ హై స్కూల్ నుంచి మేడమ్స్ వచ్చున్నారు. వాళ్ళు వేదిక మీదకి వస్తే మహిళలకు సన్మానం చేయడానికి దయచేసి వాళ్ళు ఇద్దరు వేదిక మీదకి రావాలి. శ్రీనివాసులు సార్, పేర్లు ఏంటి? వెంకటలక్ష్మి మేడం గారు. మొట్టమొదటిగా కేజీబీవీ మన సేనయ్యకి టీడీపీ ఎస్సీ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ గారు ఘనంగా సన్మానం చేస్తున్నారు. ఒకసారి చూడండి. సన్మాన గ్రహీతలందరూ వేదిక మీదకి రావాలి సార్ దయచేసి. గ్రూప్ ఫోటో ఉంది, అధికారులందరూ కూడా వేదిక మీద ఉండండి. మేడమ్స్ అందరూ రండి అమ్మా, ఇటు కూర్చోండి. మేడమ్స్ అందరూ ఇలా కూర్చోండి అమ్మా. మేడం మీరందరూ, మేడమ్స్ అందరూ ఇటు కూర్చోండి స్టేజ్ మీద. మేడమ్స్ అందరూ ఇలా కూర్చోండి అమ్మా. జెంట్స్ అందరూ పైకి రండి. మేడమ్స్ అందరూ ఇలా కూర్చోండి. మా మేడమ్స్.
ఇదేంటంటే మనం ఎటువంటి అప్లికేషన్ పెట్టుకోకుండా ఈ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు గుర్తించి ఇచ్చిన అవార్డు ఇది. అన్నిటికంటే స్పెషల్ అవార్డుగా ఫీల్ అవుతున్నాను. ఈ అవార్డు ఇచ్చడం వల్ల నా మీద మరింత బాధ్యతగా ముందుకు సర్వీస్లో ఇంకా మరింత ప్రతిభగా పనిచేస్తాను.
B Senaiah, Indukuri Prabhakar Reddy memorial charitable trust ఫౌండర్ని. ఒక గత 10 సంవత్సరాలుగా ఈ విద్య వైద్యంలో ఈ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. చనిపోయిన మా మిత్రుడు ప్రభాకర్ రెడ్డి పేరుతో ఈ ట్రస్ట్ స్థాపించి కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. ప్రభుత్వం గుర్తించి ఇచ్చే పరిస్థితి లేదు ఎక్కువ మంది. కాబట్టి ఏం చేస్తామంటే మనము జిల్లా వ్యాప్తంగా ఉండే ఉత్తమ ఉపాధ్యాయులు వాళ్ళు ఏంటంటే పనిచేస్తారు, గుర్తింపు కోరుకోరు. అలాంటి ఉపాధ్యాయులను గుర్తించి మనమే ఈ వాళ్ళని సన్మానం చేస్తూ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇక భవిష్యత్తులో కూడా ఈ విద్యా వైద్యం మీద అనేక కార్యక్రమాలు నిర్వహించేదానికి ఇంకేదన్నా లోటుపాట్లుంటే సరిదిద్దుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తాం.
అంటే ఈ కార్యక్రమం నిర్వహించిన ఉద్దేశం ఏంటి సార్? మీరు చెప్పండి. అంటే ఎంతమందికి ఇచ్చారు మీరు చెప్పండి. కార్యక్రమం నిర్వహించే ఉద్దేశం ఎంతమందికి చెప్పండి సార్.
నా పేరు హరిబాబు. నేను ఈ ట్రస్ట్కి మా మిత్రునికి సహాయకారిగా ఉంటూ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయులు గుర్తింపు కోరుకోకుండా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుని వెళ్తూ ఉంటారు. అలాంటి ఉపాధ్యాయుల్ని గుర్తించి వాళ్ళకి సముచితంగా వాళ్ళని సన్మానించి భావి భారత పౌరులను తీర్చిదిద్దేటువంటి ఆ ఉపాధ్యాయుల్ని గుర్తించడం కోసం ఈ యొక్క ట్రస్ట్ ముందుకొచ్చి అట్లాంటి ఉపాధ్యాయులను గుర్తించి ఇప్పుడు ఈ ఇయర్లో 23 మంది జిల్లా వ్యాప్తంగా నలుదిశల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా వాళ్ళ గురించి చెప్పుకునే స్థితిలో లేనటువంటి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్తూ ఉంటారు. అలాంటి మంచి ఉపాధ్యాయులను గుర్తించి సన్మానించాలని చెప్పేసి ఈ ట్రస్ట్ ముందుకొచ్చి వాళ్ళకి సన్మానాలు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక మంచి పౌరులను తీర్చిదిద్దేటువంటి ఒక గొప్ప ఉపాధ్యాయులు వాళ్ళందరూ. కాబట్టి ఈ ట్రస్ట్ తరపున మా సేనయ్య గారు అట్లాంటి వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళని సన్మానించి భావి భారత పౌరుల్ని ఇంకా కూడా ముందుకెళ్ళేటువంటి ఆ పౌరులను తీర్చిదిద్దాలని చెప్పేసి అలాంటి వారిని గుర్తించి సన్మానం చేయడం జరిగింది.
సార్, ఈ కార్యక్రమం.
అందరు కింద, అబ్బాయిలు పైన.
సార్ ఇంకోసారి రావాలా? దుత్తలూరు దూరం వాళ్ళు అంటే ఫోటోలు కాడ ఉన్నారు, ఇక్కడికి రండి సన్మానం గ్రూప్ ఫోటో. సార్ మీరు వెనక నుంచి దీన్ని కొంచెం పోండి, వెనక్కి వెనక్కి పోవాలా. మనోళ్ళు ఉండే వరకైతే బిట్టు వస్తుంది, అట్ట కాదు గ్రూప్ ఫోటో రావాలా. సన్మాన గ్రహీత ఒక మేడం అక్కడే ఉన్నట్టుంది, రావాలా. అందరు మాలేసుకోండి, మొమెంటో పట్టుకోండి, అందరు రెడీ అని చెప్పండి. 100 కెమెరాలు ఉన్నాయి, దేనికి రెడీ అని. సార్ కొంచెం వెనక్కి పోండి, మొత్తం ఫోటో రావాలంటే అటు రాదు మీకు, ప్లీజ్. వెనక్కి పోతేనే వస్తుంది ఫోటో ఎప్పుడు కూడా. కాస్త వెనక్కి పోండి, కొంచెం వెనక్కి పోండి. సూర్యప్రకాష్ గారు వాళ్ళని కొంచెం వెనక్కి పోమనండి. మీరు నెట్టాలా, వాళ్ళు పోరు. అందరూ ఓకేనా? 25 మంది ఉండాలా, చూసుకోండి లెక్క ఫోటోలో. 26వ మనిషి ఆబ్సెంట్ అయ్యాడు. మరి ఎంతమంది గొప్ప ఉపాధ్యాయులు ఐపీఆర్ ట్రస్ట్ ద్వారా వచ్చే ఫోటో అది చారిత్రాత్మకం. మంచి ఉపాధ్యాయులు అందరూ కలిసి ఒక దగ్గర గ్రూప్ ఫోటో, అందులో వేదిక మీద వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, అలాగే డాక్టర్లు, అందరూ గొప్ప ప్రతినిధులు, విద్యాధికారులు అందరూ ఉన్నారు కాబట్టి ఇది చిరస్మరణీయం. ఈ ఐపీఆర్ ట్రస్ట్ కలకాలం ఇలాగే కొనసాగాలి, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. భవిష్యత్తులో కూడా ఉత్తమ ఉపాధ్యాయులు గుర్తించి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని మనసా వాచ కర్మణ మీ అందరి తరఫున నేను కోరుతున్నా. ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడలేరు కాబట్టి సన్మాన గ్రహీతలందరి తరఫున కూడా వాస్తవం వాళ్ళ చేత మాట్లాడించాలి. టైం లేదు కాబట్టి, ఊర్లకు పోవాలి కాబట్టి అవకాశం లేదు, లేకపోతే 2 నిమిషాలైనా ఇచ్చుండేవాళ్ళమే. కానీ వాళ్ళందరూ నాకు ఒక మాట చెవిలో చెప్పారు, మేమందరం ఐపీఆర్ ట్రస్ట్ కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్, మేము అప్లికేషన్ పెట్టకపోయినా ఇచ్చారు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా బాగా పనిచేసి గ్రామంలో మంచి పేరు తెచ్చుకుంటాం, మేము ఇంకొక మంచి వ్యక్తిని రెఫర్ చేస్తాం నెక్స్ట్ ఇయర్ అంటున్నారు. అంతేనా మీ మాట? అంతేనా? ఏం కింద సైకిల్ కూర్చో ఉన్నారు వాళ్ళు? అంతేనా? Okay, thank you sir.